భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక రైతు వేదికలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు హాజరై లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి పేదింటి బిడ్డకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
స్వరూప.
Okay sir.
Sammakka, సున్నం కమల. ఈ చెక్కులు సున్నం కమల, ఉమా, మడి ఉమా.
Okay sir.
Chetty Ramadevi.
Okay sir.
Chetty Ramadevi, Sammaiah, Nakka Tirupatamma, Bandi Ammaji.
Okay sir.
Suramma Pusa, Suramma Pusa.
Okay sir.
Uma.
Okay sir.
Umadevamma.
Okay sir.
మీరేగా? Dharmapuri Sujatha, Dharmapuri Sujatha.
Okay sir.
Dharmarajula Ramadevi.
Okay sir.
Mukkera Nagamani.
Okay sir.
తో ఫోటో దిగాల్సిన అవసరం ఉంటుంది.
Okay sir.
Ramadevi.
Okay sir.
Lakshmi.
Okay sir. Okay sir.
Video కూడా తీయవలసిందిగా కోరుతా ఉన్నాం పత్రికా మిత్రులకు. వీడియో కూడా.
తీస్తూనే ఉన్నాను.
వెంటనే రేపే బ్యాంకులో వేసుకుని అందరూ మారుస్తానమ్మా. మీరు ఏడాది వడ్డీలు తెచ్చారు, అప్పుల వడ్డీలు కట్టారు. మీ అందరూ శుభాకాంక్షలు, ఆడబిడ్డలందరూ శుభాకాంక్షలు.
సార్, మీకు చాలా ధన్యవాదాలు సార్. వాళ్ళ అవసరాలను గుర్తించి.
ఇందిరమ్మ ఇల్లు ఏమైనా కాకపోయినా నా నెంబర్ పెట్టుకోండి, ఇక్కడ వచ్చే ఫోటోలు ఇస్తా. వచ్చిన వాళ్ళు కట్టుకోవాలి, విడతల వారీగా వస్తాయి. ఆడబిడ్డలందరూ నమస్కారం. Thank you, ధన్యవాదాలు.
Thank you sir, thank you very.